ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఎమ్మటి మేమంతా, మనం ఇక్కడ ఉన్న నాయకులంతా ఆయనతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకేదో చేయలేదు, నాకేదో అన్యాయం చేసిండు అని మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో బీసీ సామాజిక వర్గానికి దగ్గర తీసుకొని టికెట్, ఎమ్మెల్యే టికెట్గా ఇవ్వడం జరిగింది. స్వల్ప మెజార్టీతో ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ ఆ తరుణంలోనే మళ్ళీ రాష్ట్రంలోనే ఏకైక ఒక ఎమ్మెల్సీ పదవి ఉంది. ఆ ఎమ్మెల్సీ పదవి కూడా మన అందరి ద్వారా, మా నాలుగు మండలాల ద్వారా అందరినీ పిలుచుకుపోయి, అప్పటికి ఇక్కడికి కాసు మహేష్ రెడ్డి గారు కూడా రాలేదు. అప్పటికి అందరినీ చర్చించుకొని మాట్లాడుకొని పిలుచుకుపోయి, నాకు ఎమ్మెల్సీ, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలేను, ఎమ్మెల్సీ కావాలని అంటేనే మేము నాలుగు మండలాల తరపు నుంచి కూడా నోటస్ పాయింట్కి పోయి ఎమ్మెల్యే సీఎం గారిని కలవడం జరిగింది. సీఎం గారితో మాట్లాడి ఒప్పించిన తర్వాతే ఆయన మన కాసు మహేష్ రెడ్డి గారు మా నియోజకవర్గంలో రావడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎమ్మెల్సీ అన్న మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఒక్క ఎమ్మెల్సీ కూడా బీసీలకి కేటాయించి మన జంగా కృష్ణమూర్తి గారికి ఇచ్చారు. అలాగే మనం ఏదైతే అనుకున్నామో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సామాజిక వర్గానికి ఆయన రాష్ట్ర బీసీ కన్వీనర్ చేశారు. బీసీ కన్వీనర్గా చేసింది కాకుండా ఆయన రాష్ట్రం మొత్తం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారే మన సీఎం కావాలని మొత్తం ప్రతి చోట తిరిగి మీటింగ్లు పెట్టడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని బీసీ సామాజిక వర్గం లాగా ఎప్పుడు చూసుకోలేదు. ఆయన ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే కూర్చోబెట్టుకొని ఒక మా పార్టీలో ఒక పిల్లర్, సొంత పిల్లర్ లాగానే కూర్చోబెట్టుకొని దగ్గర కూర్చోబెట్టుకొని చూసిన చూసాం మేము. ప్రతి చోట మీటింగ్లలో జంగా కృష్ణమూర్తి గారు పక్కనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. అలాగే మా నియోజకవర్గంలో కూడా మా కాసు మహేష్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిపి గెలిచిన తర్వాత ఎం ఎక్కడైనా కానీ మా వేరు వేరుగా చూసింది లేదు. ఆయనే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని చోట్ల ఆయనే మమ్మల్ని కొంచెం దగ్గర రానియట్లేదు, దూరం పెడుతున్నారు అనేది చెప్పుకోవటం, ఆయన ఆయనకంతటికి ఆయనే కొంచెం దూరంగా పార్టీకి దూరం అవటం దూరం అవటం దూరం ఇప్పుడు వచ్చే కొద్ది దగ్గర అవుతారులే కానీ దూరం అయ్యే కొద్ది దూరం అవుతారని ఆయన గ్రహించలేకపోయిండు. ఇప్పుడు అది కూడా ఆయన వాస్తవంగా అయితే ఆయన పార్టీలో మేము ఉన్నా ఉన్నారని అనుకుంటున్నాం. గతంలో ఇప్పుడైతే దగ్గర ఉండి ఆయన ఇంకా ఎగేసి ఏదేదో చెప్పి మాయమాటలు చెప్పి పార్టీకి అయితే దూరం చేస్తున్నారని నేను ఈ సభాముఖంగా చెప్పగలుగుతూ చెప్ప చెప్తున్నాను.